వాలంటీర్ల వ్యవస్థ మనుగడలోనే లేదని, వారికి వేతనాలు చెల్లించాలన్న ప్రశ్నే ఉత్పన్నం కాబోదని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. వాలంటీర్లకు వేతనాల పెంపు హామీపై శాసనమండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు. వాలంటీర్లను వైసీపీ ప్రభుత్వమే రెన్యువల్ చేయలేదని స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వ చర్యల వల్లే వాలంటీర్ల వ్యవస్థ మనుగడలో లేకుండా పోయిందన్నారు. అయినప్పటికీ వారికి ఏదైనా అవకాశం కల్పించాలని సీఎం చంద్రబాబు సహృదయంతో సూచనలు చేశారని సభకు తెలిపారు. వాలంటీర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని కూటమి ప్రభుత్వం పూనుకున్నా ఆ వ్యవస్థను వైసీపీ మాయం చేసిందని మంత్రి డోలా అన్నారు.
రెన్యువల్ చేయలేదు, లేని వాళ్ళని రాజీనామా చేయించారు. అంటే ఇది ఒక ఫేక్ ప్రపంచం అధ్యక్ష. లేని వాళ్ళ చేత రాజీనామాలు చేయించారు, లేని వాళ్ళ చేత ఎలక్షన్ కోడ్ అన్నారు. ఎలా చేస్తారు అధ్యక్ష? ఇది ప్రజల తప్పుదోవ పట్టించారు. మాకు కూడా తెలియదు అధ్యక్ష. వారు చెప్పినట్లుగా మేము రెన్యువల్ చేద్దాం అనుకున్నాం అధ్యక్ష. మా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ తీసుకొద్దామని చెప్పారు అధ్యక్ష. తీసుకొచ్చి చూస్తే అధ్యక్ష, ఇవి మాకు వచ్చినటువంటిది వాళ్ళు ఉద్యోగాల్లో లేరని, అటువంటి వాళ్ళని కొనసాగించలేమని చెప్పేసి మేము చెప్పడం జరిగింది అధ్యక్ష. వాలంటీర్ సేవలు సాంకేతిక కారణాల వల్ల వాళ్ళని మేము కొనసాగించలేని పరిస్థితి అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు అయినప్పటికీ కూడాను పరిశీలించండి, ఏమైనా అవకాశాలు ఉంటాయో చూడమన్నారు అధ్యక్ష. వాళ్ళు ఉద్యోగాల్లో లేరు, అయినప్పటికీ కూడా మేము వరకు జీతాలు చెల్లించారు. ఎలా సాధ్యమైంది అధ్యక్ష ఇది? ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్త పరిస్థితి ఇదొక సాక్ష్యం అధ్యక్ష. ఇక్కడ పనిచేసినటువంటి వాలంటీర్ల మీద మాకు చిన్న చూపు లేదు, దాని మీద మేము లోతుగా పోవడం లేదు అధ్యక్ష. వాళ్ళని సహృదయంతో చూద్దామన్నాం. వారు చెప్పిన మాటే ఉంటే కదా అధ్యక్ష కొనసాగించడానికి, లేని దాన్ని ఎలా కొనసాగిస్తాం అధ్యక్ష? లేరు కాబట్టి చేయలేకపోయాం. ఇక్కడ చాలా అభ్యంతరాలు వచ్చినాయి అధ్యక్ష. అసలు ఉద్యోగాల్లో లేనటువంటి వాళ్ళ రాజీనామాలు, ఉద్యోగాల్లో లేనటువంటి వారికి జీతభత్యాలు, ఈ విధంగా పోతే ఎంతమంది మీద చర్యలు తీసుకోవాలి? వీటన్నిటి దృష్ట్యా ప్రస్తుతం లేరు అధ్యక్ష. వాళ్ళు లేరు, మేము కొనసాగించాలంటే ఉంటే కొనసాగించే వాళ్ళం, లేని వాళ్ళకి ఎలా ఇస్తామని చెప్పి ఆర్థిక శాఖ ఆమోదం కూడా చెప్పలేదు అధ్యక్ష. ఈ అన్ని నిబంధనల ప్రకారం ఇది వాలంటీర్లు ప్రస్తుతం లేరు. ఆ విషయాన్ని గౌరవ సభ ద్వారా నేను ప్రజలకు కూడా తెలియజేస్తాను అధ్యక్ష.
Okay okay.